ఇది మీరు రోజా మాట్లాడిన బయట కూడా ఒకటి ఉంది సార్.
ఆమె ఇంకొక ఆమె ఇప్పుడు ఆమె ఇంకొక ఆమె నన్ను మిస్ అయిపోయారని చెప్పి నా ఆమె గోల ఆమె గోల కాకుండా ఉంది. ఒకసారి ప్లే చేయండి.
యా, రోజా బయట ప్లీజ్.
ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు. మీరు తెలుసుకోవాల్సింది, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తెలుసుకోవాలి. ఇప్పుడే ఆ అంటే Hyderabad కు పారిపోయే వాళ్ళు రేపు జగనన్న ప్రభుత్వం వస్తే వీళ్ళు Hyderabad కాదు అమెరికాకు పారిపోతారు. ఆ రోజు మిమ్మల్ని కాపాడటానికి ఎవ్వరూ ఉండరు. మీకు వడ్డీతో కూడా తిరిగి ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అదే మళ్ళా
అమ్మయ్య, మామూలుగా
మళ్ళా వస్తారు అంటున్నారు.
అలా కాకుండా ఎలా మాట్లాడతారు? ఆమె దగ్గర నుంచి మనం నీతి వాక్యాలు ఎక్స్పెక్ట్ చేయటం కష్టం.
తప్పు, కష్టం, మనం ఆశించకూడదు.
ఇప్పుడు జబర్దస్త్ సందర్భంగా ఆమె కొన్ని మాట్లాడారు, అలాంటివి తర్వాత రాజకీయ సందర్భంగా అనేకం మాట్లాడారు. అసెంబ్లీ వేదికగా కూడా మనకు తెలిసి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో అసెంబ్లీలో అసభ్యకరంగా మాట్లాడారనేటువంటి అంశం పైన ఒక మహిళా శాసనసభ్యురాలు సస్పెండ్ అయినటువంటి చరిత్ర ఎవరికన్నా ఉంది అని అంటే ఆ గ్రేట్ రికార్డు ఆమెకు దక్కింది.
యా, ఇచ్చారు
అటువంటి అంత అద్భుతమైనటువంటి రికార్డ్స్ని సొంతం చేసుకున్నటువంటి ఆవిడ దగ్గర నుంచి మనం అద్భుతమైనటువంటి నీతి వాక్యాలు లేదా స్మృతి శతకాలు ఇలాంటివి ఏమన్నా విని మనం ఎక్స్పెక్ట్ చేయటం అనేది కష్టం. ఆమె అలాగే మాట్లాడిద్ది, అలాగే కాంట్రవర్సీ మాట్లాడిద్ది, అలాగే బూతులు మాట్లాడిద్ది, అలాగే నష్టం చేయాలని.
పార్టీని
మరి ఎవరన్నా తన గురించి ఎవరన్నా ఒకరు మాట్లాడితే మాత్రం తనకి ఎక్కడ లేని బాధ, ఎక్కడ లేని ఆవేశం, ఎక్కడ లేని ఆగ్రహం, ఇవన్నీ కూడా తను తన్నుకొని వస్తాయి. అందుట్లో తను సినిమా రంగంలో నుంచి వచ్చారు కాబట్టి సినిమాలో ఉన్నటువంటి ఎన్ని కళలని ఎన్ని అయితే పోషించాలో, ఏ సందర్భంలో ఎలా పోషించాలో, ఏ సందర్భంలో ఎలా నటించాలో, ఏ సందర్భంలో ఎలాంటి కదలికలని, ఎలాంటి మూమెంట్స్ని ఎలాగా ప్రజలని ఇచ్చేయాలో, కెమెరాని ఇచ్చేయాలో అనేది తనకి ఆ ప్రాక్టీస్ మీద వచ్చారు కాబట్టి ఖచ్చితంగా తను అలాంటి భావాలతో తన యొక్క ప్రతిభని ఆ విధంగా స్క్రీన్ ముందు తను చేయగలుగుతారు.
ఎక్స్ప్రెషన్స్ యా
మిగిలిన వాళ్ళకి రాదు, ఎందుకనంటే వాళ్ళకి ఆ నటనా జీవితం మీద పెద్దగా లేదు కాబట్టి వాళ్ళకి అలా ఉండదు. సరే, కానీ ఇప్పుడు మనం ఏమంటారంటే ఆమె అలా మాట్లాడటం అనేటువంటిది ఆమె సభ్యత, ఆమె సంస్కారం. సరే, రోజా గారు బయటకు వస్తే సెల్ఫీలు దిగారు కదంటే దిగుతారు, ఎందుకు దిగరు? హీరోయిన్ కదా, పొలిటీషియన్ కదా, మంత్రి కదా, తప్పులేదు. కానీ ఆమె మాట్లాడిన దాంట్లో కరెక్ట్ ఉందా, రాంగ్ ఉందా, రైట్ ఉందా అనేది తనకు తాను ఆత్మపరిశీలన చేసుకోవాలి.
చేసుకో. ఎస్,
తనకు తాను ఆత్మపరిశీలన చేసుకునే పరిస్థితులు లేదు. ఎందుకంటే ఆల్రెడీ తను తన లైఫ్ జర్నీలో చాలా స్పీడ్గా ముందుకెళ్ళిపోయారు కాబట్టి ఇంక ఇప్పటికిప్పుడు మార్చుకొని ఇప్పటికిప్పుడు ఈ అనేటువంటిది తన దగ్గర నుంచి మంచి పదాలు, నీతి వాక్యాలు, గొప్ప పదాలు, సమాజ అభివృద్ధి అంశాలు ఇవన్నీ వస్తాయని అనుకోవటం మాత్రం కష్టం. ఆమె ఎవరిని విమర్శించడం కరెక్ట్ కాదు, ఆమెని ఎవరిని విమర్శించడం కరెక్ట్ కాదని అయితే మనం చెబుతాం.
ఎస్,
తను కూడా
పద్ధతి మార్చుకుంటే యా.
పద్ధతి మార్చుకోవాలని, తను కూడా పద్ధతిగా మాట్లాడాలని మనం ఆకాంక్షిస్తాం. అది జరిగిద్దా అంటే జరగదన్న విషయం మనకి తెలుసు, కానీ చెప్పాలి కాబట్టి చెబుతున్నాం. సరే వదిలేదు. మధు.